ద్వారక యాదవ వంశం నాశనం తర్వాత శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని వేణుగానం చేస్తుండగా ఒక వేటగాడు అనుకోకుండా వదిలిన బాణం వచ్చి కృష్ణుడి కాలికి తగలడంతో తనువు చాలిస్తాడు. శ్రీకృష్ణుడి అంత్యక్రియలు పాండవులు పూర్తి చేయగా తన గుండె మాత్రం చెక్కు చెదరకపోవడంతో అర్జునుడు ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉన్నప్పుడు ఆకాశవాణి పలుకుతూ, శ్రీకృష్ణుడి గుండె బ్రహ్మ పదార్థం కాబట్టి దానికి అంతం లేదు, కాబట్టి సముద్రంలో విడిచిపెట్టాలని చెప్తుంది. అలా సముద్రం యొక్క అలల్లో ప్రయాణించిన కృష్ణుడి గుండె ఒక వేప చెక్కకు అంటుకొని నీలరంగులో మెరుస్తూ పూరిలో జగన్నాథుడిగా వెలిసింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి విగ్రహాలని మార్చినప్పుడు పూరిలో కరెంట్ తీసేసి పూజారులు తమ కళ్ళకు గంతలు కట్టుకొని కృష్ణుడి గుండెని ఒక విగ్రహం నుండి మరో విగ్రహంలోకి మారుస్తారు. ఇలా మార్చేటప్పుడు గుండె ప్రతిస్పందనలు అనుభూతి చెందినట్టు అక్కడి పూజారులు చెప్తారు.